Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply corporation director, Janasena party కార్యదర్శి బోడపాటి శివదత్ అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పాండురంగస్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించి పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మన మతాన్ని ప్రేమించు, ఇతర మతాన్ని గౌరవించు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారన్నారు. తిరుపతి తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగిన దోషాలకు నివారణగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ దీక్షకు సంఘీభావంగా ఈరోజు పాయకరావుపేట పాండురంగస్వామి దేవస్థానం నుండి నక్కపల్లి మండలం ఉక్మాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు 20 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల టీడీపీ అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు, జనసేన నాయకుడు తోట నగేష్తో పాటు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనే నినాదాలతో ఉమ్మడి పార్టీ నాయకులు ఈ పాదయాత్రలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు మరి జంతు అవశేషాలతో కలిపి చేసి దాన్ని అపవిత్రం చేశారని చెప్పి ప్రశ్నించారు. దీనిని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓ వింత పోకడతో మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రశ్నించింది ఒక హిందువు అని చెప్పి మీరు గుర్తించుకోవాలి. ఇది హిందువులకి, క్రిస్టియన్లకి లేకపోతే ముస్లింలకి మధ్య గొడవలు పెట్టే అంశం కాదు ఇది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్తారు, మన మతాన్ని మనం ప్రేమించాలి, పరమతాలని గౌరవించాలి, ప్రతి మతం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పి ఆయన చెప్తా ఉంటారు. గత ఎన్నికల్లో కూడా మీరు గమనిస్తే ఆయన ఒక రోజు వారాహి సభ జరుగుతున్నప్పుడు మరి పక్కనే ఉన్న మసీదులో నమాజ్ ప్రారంభంగానే ఆయన స్పీచ్ ని మధ్యలో నిలిపివేసి నమాజ్ పూర్తయిన తర్వాత తిరిగి స్పీచ్ ని కంటిన్యూ చేసిన సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. అలాగే క్రైస్తవుల కోసం మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ప్రతి అంశంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్యాయం జరిగిన చోట ప్రతి దాన్ని కూడా ప్రశ్నించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దీనికి ఈ రోజు మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే చర్య ఉందో ఈ లడ్డు అపవిత్రతని మనం కాపాడుకోవాలని చెప్పి సాటి భారతీయుడిగా, సాటి హిందువుడిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చేస్తున్నారు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ఆ బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది. మన మతాన్ని ప్రేమిస్తూ పరమతాన్ని గౌరవించే ప్రతి భారతీయుడు కూడా ఈ యొక్క పద్ధతిని పాటించాలని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈ రోజు మరి గత 11 రోజుల నుంచి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఆయన చేపట్టిన దీక్షకి సంఘీభావంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరో 3-4 రోజులు మిగిలింది. దీనికి కూడా ప్రత్యేకమైన ప్రణాళికని పార్టీ సూచించింది. మరి 30వ తేదీ నుంచి జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొంటారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక విచారణ చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మన హోమ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు దీని మీద ఉక్కుపాదం మోపి ఉన్నారు. ఖచ్చితంగా ఏం జరిగింది అన్నది ఖచ్చితంగా బయటకు వస్తుంది. ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆశించే పవన్ కళ్యాణ్ గారు దీక్షకి సంఘీభావం తెలుపుతూ ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ 20 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టడం జరిగింది. పాయకరావుపేటలో ఉన్నటువంటి పాండురంగ స్వామి దేవాలయం నుంచి మరి ఉప్మాక, నక్కపల్లి మండలంలో ఉప్మాకలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది.
శివదత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాండురంగ గుడి దగ్గర నుంచి పాదయాత్రగా వెళ్తూ ఉపమాక దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఆయన వస్తున్నారు. వారి సంఘీభావంగా మేము అందరం కూడా తెలియస్తూ రేపు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వాన్ని చేయడానికి అండగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మా మంత్రివర్యులు శ్రీ వంగలపూడి అనిత గారు అందరి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాయకరావుపేటలో పాండురంగస్వామి దేవస్థానం నుంచి నక్కపల్లి ఉప్మాక దేవస్థానం వరకు రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి బోర్డు, అదేవిధంగా నూతనంగా ఈ మధ్యనే సివిల్ సప్లై కార్పొరేషను డైరెక్టర్గా నియమించబడ్డ శివదత్త గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఆయన పాదయాత్ర ఈవేళ పాండురంగస్వామి దగ్గర నుంచి 20 కిలోమీటర్లు నక్కపల్లి వరకు ఉప్మాక వరకు పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యన తిరుపతిలో గత ప్రభుత్వం చేస్తున్న కల్తీ లడ్డూల మీద ఎంక్వైరీ చేసి దీన్ని ప్రక్షాళన చేయాలని, ముఖ్యంగా దీని మీద దోషులను శిక్షించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోంశాఖ మంత్రులు అనిత గారు ఒక్కొక్కరిని సిట్ వేసి దీని మీద ఎంక్వైరీ జరగడం జరుగుతుంది. మరి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ 11 రోజులు దీక్ష చేపట్టి ప్రక్షాళన చేయాలి ఈ తిరుపతిని అని శాస్త్రోక్తంగా అక్కడ పురోహితులతోటి ప్రక్షాళన చేయడం కాకుండా ఈయన దీక్ష 11 రోజులు దీక్ష చేసి 11వ రోజున తిరుపతి కాలినడకన వెళ్ళడం కూడా జరుగుతుంది. దానికి మద్దతుగా నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన దీక్ష చేపట్టినాడు మద్దతు తెలుపుతూ ఈ లడ్డూ గురించి, ఇందులో కల్తీ గురించి నిజ నిర్ధారణ చేయాలని, ఎంక్వైరీ చేయాలని డిమాండ్లు చేయడం జరిగింది.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.